నేడు వరంగల్ ఎనుముల మార్కెట్లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎనుముల మార్కెట్ కార్యదర్శి నిర్మల చేతుల మీదుగా ప్రారంభించారు. నేటి నుంచి పత్తి కొనుగోలు చేస్తారని చెప్పారు. ఈ సందర్భంగా నిర్మల మాట్లాడుతూ cotton కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ధరను నిర్వహించగా 7,510 ధరను నిర్వహించగా ఆయా పత్తిని బట్టి ధర నిర్ధారిస్తారని చెప్పారు. రైతులకు గిట్టుబాటు ధరలను కల్పించడమే మా లక్ష్యమని చెప్పారు. రైతుల సంక్షేమమే మా ధ్యేయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే రేట్ అయితే ఎక్కువగా ఉన్నది, ఖరీదారులు అయితే కొంటలేరు. అక్కడికి పోతే 300 కూలి పెట్టి ఈ వర్షాల కారణంగా పత్తి అంతా ఖరాబ్ అయిపోయింది. ఆడ ఏరితే ఏరే పత్తి కూడా తక్కువనే, ఇక్కడ తీసుకొస్తే మాత్రం మార్కెట్లో రేట్ లేదు. ఈ రకంగా అమ్మి రైతు మాత్రం చాలా ఇబ్బందులు అవుతాయి. కనుక ఇది గవర్నమెంట్ దృష్టికి పోయి ఖచ్చితంగా రైతుకు గిట్టుబాటు ధరలు పెంచవలసిందిగా కోరుకుంటున్నాం. రైతులకైతే చాలా ఇబ్బందులు అవుతాయి. ఈ రేట్లకు మాత్రం రైతు లాసే అవుతాడు, నష్టమే మొత్తానికే, లాభం అయితే లేదు. ఖచ్చితంగా రేటు పెరగాలని మేము కోరుకుంటాను.
పేట మండలం పత్తి 8 బస్తాలు తీసుకొచ్చిన కానీ 8,000 అన్నా పడితే కొంచెం గిట్టుబాటు ధర ఉండు. 7,000 రూపాయలే పడ్డది. ఎందుకంటే పత్తి పంట ఇక్కడ కొంచెం నష్టమే జరుగుతుంది. వర్షానికి అన్ని దెబ్బతిని పాడైపోయినాయి. కానీ రైతులకు ఆదుకునే నాదుడు ఎవ్వరు లేరు. గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి కనీసం కొత్త పత్తికి 8-9 వేలు పడితేనే కొంచెం అనుకూలమైన ధర ఉంటుంది.
నిర్మల వ్యవసాయ మార్కెట్ కమిటీ వరంగల్ అండి, ప్రత్యేక ఉన్నత శ్రేణి కార్యదర్శి నేను. ఈరోజు కొత్త cotton మన ఎన్మాముల మార్కెట్లో ఓపెన్ ఆక్షన్ జరిగిందండి. దాని రేటు 7,510. ఇంకా ముందు ముందు కూడా ప్రతి రైతు దళారుల బారిన పడకుండా, ఇంటి దగ్గర అమ్ముకోకుండా మంచి క్వాలిటీ తీసుకొచ్చి మన మార్కెట్లో మంచి రేట్ పొందవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మార్కెట్ అంటే రేపు సేమ్ ఇదే రేట్ కంటిన్యూ అవుతుంది మేడం? రేపు మళ్ళీ
రేపు ఎల్లుండి హాలిడే అండి, మండే.
మండే సేమ్ రేటు అంటే కంటిన్యూ అవుతుందా?
సేమ్ రేట్ అని కాదు, ఆ క్వాలిటీ బట్టి తీసుకుంటూనే ఉంటారు. ఎక్కువ అవుతుంటుంది, తక్కువ అవుతుంటుంది, ఎక్కువ అవుతుంటుంది.
ఇంతకుముందు ఎంత?
మ్యాక్సిమం కొత్త కాబట్టి.
ఇంతకుముందు ఎంత ఉండే?
కొత్త పత్తి ఈరోజు స్టార్ట్ అయిందండి.
పాత రేట్ ఎట్లుంది మేడం?
పాత రేటు 7850 నిన్న రేటు ఉండే, పాతది కాబట్టి ఇంకా
నిన్నటి పాత. ఇప్పుడు కొత్త పత్తి వచ్చింది కూడా, కొత్త పత్తి ఇప్పుడు ఈ రోజు రేట్ డిఫరెంట్.
7,510 అయిందండి. ఈరోజు ఓపెన్ యాక్షన్ పెట్టారు కదా, చూసారు కదా, 7,010. అంటే ఇంటి దగ్గర అమ్ముకుంటుంటారండి రైతులు, ఇక్కడ దాకా తేవడం ఎందుకని ఇంటి దగ్గర. ఇక్కడ పెద్ద మార్కెట్ కాబట్టి దళార్ల బారిన పడకుండా కాంపిటీషన్ తోటి రైతుకి ఎక్కువ బెనిఫిట్ వస్తుందండి. యార్డ్ తీసుకొస్తే మళ్ళీ వెంటనే లిఫ్ట్ చేస్తుంటారు, లేటుగా ఏమి ఉండదు కదా.